Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియా దైవజనాంగమా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించి ఆయన స్వరం వినిపించడానికి ఇష్టపడుతున్నాడు. మనందరము సిద్ధంగా ఉండి ఆయన స్వరం విందాము రండి ప్రియా దైవ జనాంగమా. ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచినటువంటి లేఖన భాగ భాగనం చదువుకు భాగనం చదువుకొని లేఖన భాగం చదివి క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. ముప్పై ఏడో కీర్తన, కీర్తనకారుడు రాస్తున్నటువంటి కీర్తన పాట, దావీదు పాడుకున్న పాట, ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఐదో చరణాన్ని చదువుకుందాం. ఇరవై ఐదో చరణంలో ఇలాగూ రాయబడి ఉంది: నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. ఆయనను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూసి ఉండలేదు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం గల తండ్రి యేసు ప్రభువా, వందనాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి నాతో మాతో మీరు మాట్లాడి నాకు మాకు కనిపించి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ చక్రవర్తి దావీదు దావీదు మహారాజు తన అంతరంగంలో నుండి, హృదయంలో నుండి ఓ పాట పాడుకుంటున్నాడు. ఆ పాట పాడుకుంటూ ఆ పాటలో నుండి ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, నేను చిన్నవాడనై ఉన్నప్పుడు చిన్నవాడనై ఉన్నాను, ఇప్పుడు పెద్దవాడనయ్యాను, పెద్దవాడనై ముసలివాడనయ్యాను. అయితే నా చిన్న ప్రాయంలో చూసినటువంటి విషయాలకు ఇప్పుడు పెద్ద వయసు వచ్చిన తర్వాత చూస్తున్నటువంటి విషయాలలో, ముసలివాడనైన తర్వాత చూస్తున్న విషయాలలో నేను బాగా ఆలోచించి, పరీక్షించి, పరిశీలించి తెలుసుకున్న విషయం ఏంటంటే, నీతిమంతులు, నీతిమంతుల పిల్లలు, నీతిమంతుని అనుసరించువారు, నీతిమంతునితో ప్రయాణం చేయవారు, టోటల్గా నీతిమంతుని బిడ్డలు, నీతిమంతుల సంతానము అని రాయబడింది. నీతిమంతుల సంతానము ఏ కొదువు లేకుండా చక్కగా అన్ని విషయాలలో వారు ఆశీర్వదించబడతారు అని ఆయన పాట పాడుకుంటున్నాడు చక్రవర్తి. ఎవరా చక్రవర్తి? దావీదు మహారాజు. ఏమంటాడు? ఏమంటాడంటే, నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు నీతిమంతులు ఎడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూసి ఉండలేదు. వారు ఎడవబడుట కానీ, ఒంటరి అయిపోవటం కానీ, దిక్కు లేని వారైపోవటం కానీ, వారు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి భిక్షమెత్తుట కానీ, వారి సంతానం భిక్షమెత్తలేదు ఎత్తలేదు ఎక్కడ. వారు అన్ని విషయాల్లో జ్ఞానము కలిగి, అన్ని విషయాల్లో తృప్తి కలిగి అందరికీ సహాయం చేసేవారికి ఉంటారు. కానీ ఒకరెవరో సహాయం చేస్తారని వారి కొరకు ఎదురు చూసేవారు కాదు అని చక్రవర్తి దావీదు మహారాజు సాక్ష్యమిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియ దైవజన్మ, మనం చూస్తే వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూడలేదు. ఎక్కడ భిక్షమెత్తరు, అడుక్కోరు, నేను చూడలేదు. ఎవరు? నీతిమంతుల పిల్లలు. అసలు నీతిమంతులు ఎవరు? చాలామంది నీతిమంతులంటే అనేకులకు దాన ధర్మాలు చేసేవాళ్ళు అనుకుంటారు. నీతిమంతులంటే దాన ధర్మములు చేసేవాళ్ళు. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి ఈ పాడు జీవితం అంతా జీవించి, ఈ లోకంలో ఉన్నటువంటి సాతాను సంబంధ కార్యాలు జరిగించి, ఏమాత్రము నోరు కంట్రోల్లో ఉంచుకోకుండా నోటికి వచ్చిన మాటలన్నీ మాట్లాడేసి ఆయనకు ప్రవర్తన అప్పగించుకోకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించి పేదవాడికి అంత అన్నము పంచిపెడితే సరిపోద్ది, బట్టలు ఇస్తే సరిపోద్ది పేదవాళ్ళకి, ఇంకెవరికో సహాయం చేస్తే సరిపోద్ది అనుకుంటారు. అలా కాదు. పేదవాడికి అన్నం పెట్టాలి, బట్టలు ఇవ్వాలి, సహాయం చేయాలి. అవి ధర్మకార్యాలు మంచివే. కానీ నీతిమంతులు ఎవరంటే Yesukreesthu రక్తములో కడగబడి తిరిగి జన్మించి, ఒకడు క్రొత్తగా జన్మిస్తే గాని దేవుని రాజ్యములో ప్రవేశించలేడు, దేవుని రాజ్యము చూడడు అని Yesukreesthu ప్రభువారు నికోదేము అనే ఒక ధర్మశాస్త్ర ఉపదేశకునితో చెప్పాడు. అంటే క్రొత్తగా జన్మించడం అంటే ఎలాగయ్యా, అదేంటి అని అడుగుతాడు ఉపదేశకుడు, ధర్మశాస్త్ర ఉపదేశకుడు. అంటే ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తే గాని వాడు దేవుని రాజ్యమును చూడడు అనే లేఖనము నెరవేర్చబడాలి. అంటే క్రీస్తులో జన్మించాలి, బాప్తిసం ద్వారా నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించితే అది క్రీస్తులోనికి ప్రవేశమైంది, అప్పుడు నీతిమంతుడవుతాడు. యేసు ప్రభువుని నమ్ముకుంటే నీతిమంతుడవుతాడు, తిరిగి జన్మిస్తే నీతిమంతుడవుతాడు. మరి ధర్మకార్యాలు అనేకులకు సహాయం చేసేవాడు ఒక వ్యక్తి కొర్నేలి అనే వ్యక్తి. అయితే యేసు ప్రభు ఎప్పుడైతే వారి ఇంటికి వస్తారో ఆయన చేసిన ధర్మకార్యాలకు ప్రతిఫలం వచ్చింది. పేతురు పేతురు ద్వారా యేసు ప్రభు మరి దైవజనుడు ఇంటికొచ్చి సత్యవాక్యమును బోధించినప్పుడు అతను చేసే ధర్మకార్యాలు, నీతి కార్యాలు వాటికు ప్రతిఫలం వచ్చింది. భూలోకంలో కూడా మనం దాన ధర్మాలు చేసి నీతిమంతులమయ్యామని తిరిగి జన్మించకుండా Yesukreesthu చెప్పినటువంటి ఆ మాటలు పాటించకుండా, యేసు ప్రభు బోధ వినకుండా మేము కూడా నీతిమంతులం అనుకుంటే అది ఈ భూలోకంలో నీకు నీవు తృప్తిపడవచ్చు, కానీ దేవుడు అది అంగీకరించడు. ఎవరిని అంగీకరిస్తాడంటే క్రొత్తగా జన్మించిన వారిని, యేసు ప్రభులో బాప్తిసం పొందిన వారిని దేవుడు అంగీకరించి వారి ద్వారా ఆయన రాజ్యాన్ని కట్టుకోవాలని ఇష్టపడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా కిందకెళ్తే అక్కడ దావీదు అంటాడు, దినమెల్ల వారు దయాళులై అప్పు ఇచ్చెదరు, వారి సంతానపు వారు ఆశీర్వదించబడుదురు. ఎవరు అంటే నీతిమంతులు, నీతిమంతులు పిల్లలు. తల్లిదండ్రులు కూడా నీతిమంతులై ఉండి వారి సంతానము భూమి మీద వారిని పెంచినప్పుడు వారి పిల్లలు కూడా ఎక్కడ ఎడవబడటం కానీ ఎక్కడ నష్టపోవటం కానీ ఉండదు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక మాట మనం చూడగలము. కొరింథీ మొదటి పత్రిక పదమూడు పదకొండులో పౌలు భక్తుడు కూడా ఒక మాట అంటాడు చూడండి. మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనంలో అపోస్తలుడైన పౌలు ఇస్తున్న సాక్ష్యాన్ని కూడా చూద్దాం. నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె ఉంటిని, పిల్లవాని వలె తలంచి తిని, పెద్దవాడనై పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని, పిల్లవాని చేష్టలు మానివేసి తిని ఇప్పుడు అద్దంలో చూచున్నట్లు సూచనగా చూచుచున్నాము. అప్పుడు ముఖాముఖిగా చూతుము. ఇప్పుడు కొంత మటుకే ఎరిగి ఉన్నాను, అప్పుడు నేను పూర్తిగా ఎరిగిందును. చూడండి, పూర్తిగా తెలిసి ఉంటుంది. పిల్లవాడిని అయినప్పుడు పిల్లవాని చేష్టాలు చేశాను, ఇప్పుడు పెద్దవాడనయ్యాను అంటాడు. అంటే ఏ విషయంలో అంటే ఆధ్యాత్మిక విషయంలో, ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా ఎదగటి విషయంలో, ఆధ్యాత్మిక ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మరి నేను ఎదిగిన వాడను అంటాడు పౌలు భక్తుడు. కాబట్టి పిల్లవాడినైనప్పుడు పిల్లవాని చేష్టాలు చేశానంటాడు, ఇప్పుడు పెద్దవాడినయ్యాను. మనము చేయవలసిన పని ఏమిటంటే Yesukreesthu రక్తంలో కడగబడి ఆధ్యాత్మిక జీవితంలో, ఆత్మీయ జీవితంలో కాస్త ఎదిగిన వారై ఎన్నో విషయాలు పౌలు భక్తులు నేను చూశాను, ఎన్నో విషయాలు నేను అర్థం చేసుకున్నాను అని పౌలు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. కాబట్టి ఈ చిన్నతన విషయంని, ఈ పెద్దవాడైనటువంటి ఆ పరిస్థితిని దావీదు ఏం చేశాడంటే దేవునికి అప్పగిస్తూ ఆయన సాక్ష్యం ఇస్తున్నటువంటి సాక్ష్యము. ఇంకా మనం ముందుకెళ్తే ఆ కీర్తనలో డెబ్బై ఒకటో కీర్తన అక్కడ ఒక మాట కనపడుతుంది. డెబ్బై ఒకటవ కీర్తన పదిహేడో చరణంలో ఏమంటాడో చూడండి. పదిహేడో చరణంలో ఈ దావీదు మహారాజు ఒక మాట సాక్ష్యం ఇస్తున్నాడు. దేవా, బాల్యము నుండి నీవే నాకు బోధించుచు వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్యకార్యములు నేను తెలుపుచుతనే తెలుపుచునే వచ్చి తిని. ఇంతవరకు నీ ఆశ్చర్యకార్యములు నేను తెలుపుతున్నానయ్యా అంటాడు. బాల్యము నుండి నాకు బోధించావంటాడు, బాల్యము నుండి నాకు నేర్పించావంటాడు. ఇంకా పైన పదహారో చరణం చదివితే, ప్రభువైన యెహోవాకు ప్రభువైన యెహోవాకు బలత్కారములను బట్టి నేను వర్ణింప మొదలుపెట్టేదను. చూడ, కింద కిందకు వచ్చే ఆ లైన్లో ఏముందంటే, నీ నీతిమత్వమే నేను వర్ణించదను. నీతిమత్వము, నీ నీతిని బట్టి నేను వర్ణిస్తాను, నీ నీతిమత్వం వర్ణిస్తాను అంటాడు. పదిహేనులో నీ నీతిని నీ రక్షణను నా నోట దినమెల్లా వివరించదని అంటాడు. పదిహేను చరణంలో దినమెల్లా వర్ణిస్తాను నీ నీతిని అంటాడు. ఇకపోతే అదే డెబ్బై ఒకటో కీర్తన ఐదో చరణంలో, నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణ స్పదము నీవే, బాల్యము నుండి నీవే నా ఆశ్రయము, నీవే గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడు అయి ఉంటివి. గర్భవాసిని అయినది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడివి, నీవే నన్ను పోషించావు, నీవే నన్ను పెంచావు, నీవే. అంటే ఎవరైతే దేవుని మీద ఆధారపడి దేవునితో నడుస్తారో ఆ దేవుడు వారిని వారి బిడ్డలను విడిచిపెట్టడు. వారి సంతానము భిక్షమెత్తుట కానీ ఎడవబడుట కానీ నేను చూడలేదు అంటాడు. చదువుకుందామా? మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేద్దాం. నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు ఎడవబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూసి ఉండలేదు, నేను చూసి ఉండలేదు. కాబట్టి నీతిమంతులు యేసు యేసు ప్రభువుని నమ్ముకొని వెంబడించి ఆయన చెప్పింది చేస్తే వారు వారి బిడ్డలు ఆశీర్వదించబడతారు అని దావీదు సాక్ష్యమిస్తున్నాడు. ఈరోజు నీవు నేను మనము రక్షణ పొందామా? ఓకే, నీతిమంతులమయ్యాము. ఈ నీతిని కొనసాగించాలి. అందుకే నా ప్రవర్తన అంతటిని నేను ఆయన చేతికి అప్పగించానంటాడు సామెతల గ్రంథంలో. ఏమండి, నా ప్రవర్తన అంతటిని ఆయన చేతులకు అప్పగించాను. నా ప్రవర్తన మీద ఆయన అధికారం ఉంది, ఆయన అధికారానికి అప్పగించాను అంటాడు. కాబట్టి నీతిమంతులు క్షణ క్షణము ప్రభుతో నడుస్తూ ముందుకెళ్తే దేవుడు వారిని వారి బిడ్డలను దీవిస్తాడు. రెండు ప్రియాదాయ జన్మ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింప చేయండి. ఈ బిడ్డలందరితో మీరు ముచ్చటించి అయ్యా వాక్యానుసారంగా జీవించి అయ్యా వాక్యం వింటున్న వారందరూ దీవించబడాలి. వారు వారి బిడ్డలు అయ్యా ప్రభు నీతిమంతుల పిల్లలు ఎడవబడుట కానీ భిక్షమెత్తుట కానీ నేను చూడలేదన్న ఆ లేఖనము ప్రతి కుటుంబానికి వర్తింపచేసి దీవించి మహిమ పొందమని, నీ నీతిలో నివసించుటకు మీరే మార్గం చూపించి నడిపించమని ఘనత పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.